సార్, ఇప్పుడు ఒక అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఏదైనా డిసీజ్ ఉన్నప్పుడు అది చెప్పకుండా మ్యారేజ్ చేస్తే ఆ మ్యారేజ్ చెల్లుతుందా సార్?
ఒకవేళ ఆ డిసీజ్ ఇర్రిపేరబుల్ ఉండి, అంటే ఇర్రివర్సబుల్ ఉండి, ఇంకా ఆ డిసీజ్ ఎప్పటికీ రివర్స్ కాదు అని తెలిసి, ప్లస్ అది మీకు చెప్పకుండా చేసుంటే ఖచ్చితంగా ఆ మ్యారేజ్ని మీరు రద్దు చేయొచ్చు.
సార్. ఆ. ఉమ్. ఉమ్. సార్, ఇప్పుడు ఇలాంటి మ్యారేజ్లో ఎలాంటి కేసు పెట్టచ్చు ఒకవేళ అబ్బాయి అయితే?
అబ్బాయి అయితే అమ్మాయి అయినా ఇద్దరిలో ఎవరైనా కూడా మీకు కనుక ఏదైనా జబ్బు, ఏదైనా చాలా క్రానిక్ డిసీజ్ ఒకవేళ మీకు చెప్పకుండా హైడ్ చేసి మ్యారేజ్ చేస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీరు చీటింగ్ కేసు కూడా వేయచ్చు.
సార్. ఉమ్. సార్.
కంపన్సేషన్, మీ జీవితాన్ని పాడు చేసినందుకు, ఆ మూమెంట్లో మీ అమూల్యమైన భవిష్యత్తుని వీళ్ళు వేరే తప్పుదారిలో పెట్టించినందుకు తగిన compensation, cheating, divorce, cancellation of marriage అంటే ఎనల్మెంట్, నల్ అండ్ వాయిడ్ కింద కేసు వేయచ్చు.
ఉమ్. అవును. ఇప్పుడు దీని ఇలాంటి మ్యారేజ్కి సపోర్ట్ చేసిన పేరెంట్స్ కానీ పెద్దలు అంటారు కదా సార్, వాళ్ళ మీద ఏమైనా కేసు వేయచ్చా మనం?
అందరి మీద ఇదే కేసు వేయచ్చమ్మా. ఇప్పుడు ఎవరెవరైతే చెప్పకుండా పేరెంట్స్, మేజర్లీ పేరెంట్స్, ఎందుకంటే ఒక మ్యారేజ్ అన్నాక ఇటు సైడ్ పేరెంట్స్ అటు సైడ్ పేరెంట్స్ కూర్చొని పిల్లల గురించి మాట్లాడి ముందుకెళ్తారు.
ఆ. అవును సార్. ఉమ్.
సో అటు సైడ్ పేరెంట్స్ ఎప్పుడైతే ఈ డిసీజ్ని దాచిపెట్టి పెళ్లి చేస్తారో, కన్సీలింగ్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అంటారు అది.
ఉమ్.
ఎప్పుడైతే ఆ ఫ్యాక్ట్స్ని కన్సీల్ చేసి మ్యారేజ్ చేస్తారో ఆ పేరెంట్స్ మీద కూడా చీటింగ్ కేసు.
వేయచ్చు.
యా.